M NEWS కి స్వాగతం. MANDAPETA మండలం మారేడుబాక గ్రామంలో ముక్కపాటి భాస్కర రామకృష్ణ శర్మ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులు పురస్కరించుకుని మహాగణపతి యాగం చేపట్టారు. లోక కళ్యాణార్థం ఏకవింశిత వృక్ష వన సమూహ స్థిత సిద్ధ బుద్ధ సహిత సిద్ధి వినాయక మహాయజ్ఞం చేపట్టినట్లు సిద్ధాంతి రామకృష్ణ శర్మ తెలిపారు. గణపతి నవరాత్రుల తొమ్మిది రోజులు ఉదయాన్నే గోపూజలతో ప్రారంభించి స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేసి భక్తుల సమక్షంలో ఇరవై ఒక్క రకాల పత్రాలతో విశేష పూజలు నిర్వహిస్తున్నామన్నారు. అతివృష్టి, అనావృష్టి వంటి ప్రకృతి విపత్తుల నుంచి స్వామి మన దేశాన్ని కాపాడాలని ఇటువంటి యాగాలు నిర్వహిస్తున్నట్లు రామకృష్ణ శర్మ తెలిపారు.
ఓం జగన్మాతానుగ్రహ ప్రాప్తిస్తూ భగవద్ భక్తులందరికీ కూడా శ్రీ గణపతి నవరాత్రి మహోత్సవ శుభాశీస్సులు. MANDAPETA మండలం మారేడుబాక గ్రామంలో ముక్కపాటి భాస్కర రామయ్య సిద్ధాంతి గారి యొక్క గృహ సమీపంలో నృసింహ భాస్కర జ్యోతిషాలయం విజయశూన్య మంత్రానుష్ఠాన పరిరక్షణా సమితి ఆధ్యాత్మిక విజ్ఞాన కేంద్రంలో ఇరవై ఒక్క రకముల వినాయకుడికి సంబంధించినటువంటి పత్రులతో పూజించేటువంటి వృక్షముల వన సమూహంలో సిద్ధి బుద్ధి సహిత సిద్ధి వినాయక స్వామి వారి యొక్క గణపతి మహాయజ్ఞం ఈ తొమ్మిది రోజుల పాటు లోక కళ్యాణార్థమై చేయబడుతూ ఉన్నది. కావున యావన మంది భక్తులు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తిలకించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని చక్కగా గణపతి స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ప్రతిరోజు కూడా ఉదయం తొమ్మిది గంటలకి గోపూజా కార్యక్రమంతో కార్యక్రమం ప్రారంభించి తదనంతరం ఆ గణపతి స్వామి వారికి పంచామృతంతో అభిషేకము, అలాగే ప్రతిరోజు కూడా ఏకవింశతి పత్రములతో పూజ, అలాగే చతురావర్తి తర్పణము, అష్టద్రవ్య హోమము లోక కళ్యాణార్థమే భక్తజనులందరి సహాయంతో విశేషంగా జరుపబడుతూ ఉన్నాయి. కావున యావన్ మంది భక్త జనానికి కూడా భక్త ప్రజానీకం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని భగవంతుని అనుగ్రహాన్ని కార్యక్రమం ద్వారా పొందగలరని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. లోక కళ్యాణార్థమై ఈ యొక్క అతివృష్టి, అనావృష్టి ఇటువంటి బాధలన్నీ కూడా రాకుండా భారతదేశం యావత్ ప్రపంచమంతా కూడా సుభిక్షంగా ఉండడం కోసం ఈ విశేషమైనటువంటి ఏకవింశతి వనాన్ని నిర్మించడం జరిగింది. ఈ వనంలో స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. లోకా సమస్తా సుఖినో భవంతు అనేటువంటి భావనతోటి ఆ యొక్క వాక్యం సంపూర్ణంగా సత్య ప్రమాణంగా జరగాలనేటువంటి ఆలోచనతోటి చక్కగా స్వామివారి యొక్క పూజా కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.